దేవుని నామానికి వందనాలు. దేవుని నామమున మీ అందరికీ కూడా శుభములను తెలియజేస్తుంటున్నా. మీ అందరికీ కూడా శుభము సమాధానము కలుగును గాక. ప్రియమైనటువంటి వారలారా, మనము దేవుని యొక్క వాక్యమును చదవడమే కాదు, దేవుని యొక్క వాక్యమును వింటున్నాము కూడా కావచ్చు ఏమండి. కానీ మన జీవితంలో అట్టి చదివినటువంటి వాక్యానుసారముగా, విన్నటువంటి ఆ వాక్యానుసారంగా ప్రవర్తించు వారమై బ్రతికేటటువంటి వారమై ఉండాల. అది దేవుడికి ఇష్టమైనటువంటిది. ఈ యొక్క సమయమున డెబ్బై రెండవ కీర్తన రెండవ వచనంను మనము ధ్యానించుకుందాం. నీతిని బట్టి నీ ప్రజలకును న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును. చూసినట్టయితే సొలొమోను రాజైనాక ప్రధానంగా తన దృష్టి దేవుని మీద పెట్టినాడు. అంటే దేవుని ప్రజలకు న్యాయం జరగాల, దేవుని పిల్లలకు న్యాయం జరగాల, అన్యాయం పొందిన వాడికి న్యాయం జరగాల. అందుకే ఆయన రెండో వచనంలో అడుగుతుంటున్నాడు సొలొమోను గారు ఏంటి అనేసి అంటే, ఏది నీతియో ఏది అవినీతియో గ్రహించేటటువంటి జ్ఞానాన్ని నాకు కలగజేయు ప్రభువా. అలాగా న్యాయం తీర్చాలంటే నాకు నీ న్యాయ విధులను నీ నీతిని నాకు నేర్పించు ప్రభువా అని అడుగుతా ఉంటున్నాడు. సొలొమోను గారి దగ్గరికి ఎవరైనా ఇద్దరు ప్రజలు న్యాయము తీర్చమని వస్తే సొలొమోను గారు తా తానే అధికారి అయినట్లు తానే రాజైనట్లు వారికి తీర్పు తీర్చట్లేదు ఆయన. కానీ ఆ పరిస్థితిలో దేవుడే ఉంటే, ఏమిటి ఆయన ఎదుటికి ఇద్దరు ప్రజలు కనుక వచ్చి అయ్యా నాకు న్యాయం తీర్చమంటే తానే ఒక అధికారిగా తానే రాజైనట్లుగా ఆయన ఆయన ఉండట్లేదు, ఆయన తీర్పు తీర్చట్లేదు. ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడంటే ఆ పరిస్థితిలో దేవుడే ఉంటే, ఏమండి ఆ పరిస్థితిలో దేవుడే వారిని చూస్తే దేవుడు ఎలాగ వారికి న్యాయం తీరుస్తాడు అనేటటువంటి ఆలోచనను బట్టి, దేవుని నీతిని బట్టి, ఆయన న్యాయ విధులను బట్టి తీర్పు తీర్చడానికి సొలొమోను తన జీవితాన్ని కొనసాగించినాడు. కానీ అనేకుల విషయంలో గమనించినట్టయితే ఏమండి, న్యాయము పక్షమున నిలబడినటువంటి వారుగా ఉండరు. ఏమండి, న్యాయం పక్షమున ఉండి మాట్లాడేటటువంటి వారుగా వారుగా ఉండరు. వారి ఆలోచనను బట్టి, వారి ఇష్టమును బట్టి, ఏమండి వారి మనస్సును బట్టి వారు ముందుకు వెళ్తుంటారు, తీర్పులు తీరుస్తుంటారు. కానీ సొలొమోను గారు అట్టి విధంగా ఉండలేరంట. నా స్థాయిలో నా స్థాయిలో దేవుడే గనక ఉంటే, దేవుడే గనక చూస్తే ఏ విధంగా చేస్తాడు అనేటటువంటి దాన్ని బట్టి, ఆ దేవుని న్యాయ విధులను బట్టి, ఆ దేవుని నీతిని బట్టి తీర్పు తీర్చడానికి సొలొమోను గారు తన యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించినట్టుగా మనం వాక్య భాగాల్లో మనం చూస్తాం. అట్లాగా మన జీవితంలో కూడా ఏమండి, మన జీవితంలో కూడా మన ముందర జరిగేటటువంటి వాటిని బట్టి ఒకవేళ దేవుడే చూస్తే, దేవుడే నా స్థలంలో ఉంటే అనేటటువంటి దాన్ని బట్టి నీవు దేవుని న్యాయ విధులను బట్టి, నీతిని బట్టి నీవు న్యాయాన్ని జరిగించు వారవై ఉండాల. మనకు తోచినట్లుగా మనము జీవించకూడదు. మన ఆలోచనలను బట్టి మనం జీవించకూడదు. ఏమండి, మన మనస్సును బట్టి మనం జీవించకూడదు, కానీ దేవుని మనస్సు కలిగి ఉండాలి కదా. పౌలు గారు ఏం చెప్తాడు? క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సును మీరు కూడా కలిగి ఉండాలి. అతి విధమైనటువంటి మనస్సు కలిగి ఆయన న్యాయ విధిని, ఆయన నీతిని బట్టి మనము మాట్లాడు వారమై ఉండాలా, మనము చెప్పు వారమై ఉండాలా, ఎదుటి వారిని నడిపించేటటువంటి వారంగా ఉండాలా. దేవుని నామానికి స్తోత్రములు. ఇక మూడవ వచనం కూడా మనం గమనించినట్టయితే, నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ఏమండి, ఇక్కడ పర్వతాలకి కొండలకి నీతి ఏంటండి కదా ఆలోచిస్తా ఉంటే ఆ ఆలోచనలకు తట్టదు కావచ్చు మనకి ఈ యొక్క ఇలాంటి మాటలు. కానీ అవంట ప్రజలకు నెమ్మది పుట్టిస్తాయంట. అయితే ఇక్కడ పర్వతములు చిన్న కొండలు అనేసి అంటే ఏంటి అనేసి అంటే రాజ్యములో నియమింపబడిన అధికారులు. వారు పెద్దలు కావచ్చు, వారి తర్వాత నియమింపబడినటువంటి అధికారులు కావచ్చు, అధికారం కలిగినటువంటి వారు, వీరందరూ కూడా నీతిని బట్టి తీర్పు తీర్చడం గనక ప్రారంభిస్తే ప్రజలకు నెమ్మది కలుగుతుందంట. దేవునామానికి స్తోత్రములు. ఏంటండి ఈ యొక్క కొండలు, ఈ పర్వతములు అంటే ఏంటి? రాజ్యములో నియమింపబడినటువంటి అధికారులు, వారి తర్వాత నియమింపబడినటువంటి అధికారులు, వారి తర్వాత నియమింపబడినటువంటి అధికారులు, వీరందరూ కూడా నీతిని బట్టి గనక తీర్పు తీరిస్తే ప్రజలకంట నెమ్మది కలుగుతుందంట. అందుకే పౌలు గారు తిమోతి గారికి లేఖ రాస్తూ ఏమంటాడు అనేసి అంటే, మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకాల అనేసి అంటే మనం రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రభుత్వం చేసేటటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలా. దేవుడు వారిని నడిపిస్తాడు.
ఏమండి, మనం వారి గురించి ప్రార్థన చేయు వారమై ఉండాల. అధికారం చేస్తున్నటువంటి వారిని, ఏమండి, ప్రభుత్వమును పరిపాలిస్తున్నటువంటి అధికారులను బట్టి మనము ప్రార్థన చేస్తే దేవుడు వారిని న్యా ఆయన న్యాయ విధిని బట్టి, నీతిని బట్టి వారిని నడిపిస్తాడు. అప్పుడట ఆ వారిని బట్టి ప్రజలకు ఏం కలుగుతుందంట? నెమ్మది కలుగుతుందంట. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, అధికారంలో ఉన్నటువంటి వారు ఎవరైనప్పటికీ, ఏమండి, అలాగా అధికారంలో ఉన్నటువంటి వారే కానీ, ఏమండి, మన ఎదుటికి న్యాయం కొరకు వచ్చినటువంటి వారే కానీ, మన కళ్ళ ఎదుట అన్యాయము జరుగుతున్నటువంటి వారి విషయంలోనే కానీ, మన సొంత తలంపులను బట్టి కానీ, మన మనస్సును బట్టి కానీ, మన సొంత ఆలోచనలను బట్టి కానీ మనము తీర్పు తీర్చకూడదు, మనము మాటలాడకూడదు. కానీ దేవుని న్యాయమును బట్టి, దేవుని నీతిని బట్టి న్యాయమైనటువంటి తీర్పును, న్యాయమైనటువంటి ప్రవర్తనను కలిగి మనము వారిని నెమ్మది పొందు విధముగా నడిపించు వారమై ఉండాలి. మనం మాట్లాడే అతి న్యాయమైనటువంటి నీతితో కూడినటువంటి ఆ మాట వారికి నెమ్మది కలగజేయాల, ఎదుటి వారికి నెమ్మదిని కలగచేయాల, ఎదుటి వారికి సమాధానం కలగజేసేటటువంటిదిగా మన యొక్క మాట ఉండాల. ఎప్పుడుంటుంది అటు విధమైనటువంటి మాట? దేవుని న్యాయ విధిని బట్టి, దేవుని నీతిని బట్టి ఎప్పుడైతే మనం మాట్లాడతామో ఎదుటి వారి జీవితంలో నెమ్మది కలుగుతుంది. ఎప్పుడైతే నిన్ను బట్టి ఎదుటి వారు ఒకవేళ అసమాధానం పాలవుతున్నారా, నిన్ను బట్టి ఒకవేళ ఎదుటివారు ఆటంకపరచబడుతున్నారేమో, అన్యాయం పాలవుతున్నారేమో, గమనించాలా ప్రియమైనటువంటి వారులారా, మన ద్వారా ఎవరు కూడా ఆటంకపరచబడ వీలు లేదు, అన్యాయం కాకూడదు, అసమాధానం పాలు కాకూడదు. మన మనుష్యుడు ఏది విత్తుతాడో అదే పంటను కోస్తాడు. ప్రియమైనటువంటి వారులారా, అన్యాయమైనటువంటి తీర్పును తీరిస్తే గనక అన్యాయం అనే పంటను కోస్తాడు, అక్రమము చేస్తే గనక అక్రమమనే పంటను కోస్తాడు, అనీతితో బ్రతికితే గనక అనీతి అనేటటువంటి పంటను కోస్తాడు. జాగ్రత్త, నీవు తీర్చేటటువంటి తీర్పు న్యాయమైనటువంటిదై ఉండాలా. నువ్వు తీర్చేటటువంటి తీర్పు ఎదుటివారి జీవితాల్లో సమాధానాన్ని కలగజేసేటటువంటిదిగా ఉండాలా. కాదు కూడదు అని అంటే నువ్వు ఎదుటివానికి చేసేటటువంటిదే నీ జీవితంలో కోసి అనుభవించవలసి వస్తుంది. మన ద్వారా ఎదుటివారికి సమాధానము కలిగేటటువంటి విధముగా మన యొక్క బ్రతుకు జీవితాన్ని కొనసాగించేటటువంటి వారమై ఉండాలా. ఇటు విధమైనటువంటి దేవుని న్యాయమైనటువంటి విధిని, ఆయన నీతిని బట్టి దేవుడు మనలను నడిపించును గాక. ఆమెన్.